హాయ్ అండి, welcome to Shri Sai sarees Vijayawada. Godavari అండి మాది. నాకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి. మనం ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము. మన దగ్గర తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని శారీస్ అవైలబుల్ ఉంటాయండి. శారీస్ వచ్చి మనకి పట్టు saris, fancy saris, cotton saris, semi పట్టు, మనకి బెనారస్, అట్లా అన్ని టైప్స్ ఆఫ్ ఆల్ ఉంటాయండి. ఇప్పుడు మీకు తక్కువ నుంచి స్టార్ట్ చేసి చూపిస్తున్నాను శారీస్ అయితే. ఒకసారి మన దగ్గర ఉన్న శారీ వెరైటీ ఒకసారి లుక్ వేసుకోండి. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయండి. స్టార్టింగ్ రేట్ వచ్చి 380 నుంచి ఈరోజు చూపిస్తున్నానండి. స్టార్టింగ్ వచ్చి 380లో ఏ వెరైటీ ఉన్నదని చూద్దాము. ఫస్ట్ టైం కనుక మీరు ఈ ఛానల్ కనుక చూస్తుంటే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రేట్లు కనుక మీకు నచ్చితే మంచి కామెంట్ అయితే పెట్టండి. శారీస్ నచ్చినా లేదా మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. తర్వాత అయితే మనకి ఎవరికైనా ఇవి కావాలంటే చాలా మంచి తక్కువ రేట్లో, ఆషాఢం రేట్లనే అనుకోవచ్చండి. మీరు ఈ రేట్లు అయితే ఆషాఢం రాకుండానే మనం ఆషాఢం రేట్లు అయితే చూపించేస్తున్నాము. అతి తక్కువ రేట్లండి. నా గురించి తెలిసిన వాళ్ళైతే కనుక మన వీడియో చూడంగానే తెలిసిపోతుంది వాళ్ళకి. మనం అంత తక్కువ రేట్లో ఇస్తామండి. మీరు ఈ శారీస్ తీసుకుని వెళ్ళి రీసెల్లర్స్ మళ్ళా మీరు పైన అమౌంట్ వేసుకుని శారీ మీద మీరు ప్రైస్ని మీరు మళ్ళీ రీసెల్లింగ్ చేసుకోవచ్చు. అంత హోల్సేల్ ప్రైస్లో మనం రీటైల్గా సింగిల్ పీస్ కూడా ఇస్తామండి. మీరు ఇంకా బల్క్గా ఎవరైనా తీసుకుంటానంటే ఆ శారీస్ అమౌంట్ కన్నా కొంత అమౌంట్ నేను తగ్గిస్తాను. అది నాకు పర్సనల్గా నా నెంబర్కి కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇప్పుడు ఫస్ట్ మనం 380 రేట్లో ఉన్న శారీస్ అయితే చూసేద్దాం, పదండి. ఇప్పుడు మనం 380 శారీస్లో ఫస్ట్ వెరైటీ చూద్దామండి. ఇది బెనారసి ఫ్యాన్సీ శారీ అండి. శారీస్ ముందు ఫస్ట్ కలర్స్ అయితే చూడండి, తర్వాత నేను డిజైన్ ఆల్ ఓవర్ చూపిస్తాను. ఈ కలర్ చూడండి, ఇది వచ్చి మనకి సీ గ్రీన్ అండి. దీని బార్డర్ వచ్చి ఇట్లా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా వచ్చేస్తుంది. మీకు పెట్టుబడులు కానీ, మీరు ఎవరికన్నా మీరు రీసేలర్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా మంచి ఆఫర్ అయితే అండి ఈ రేట్ అది. ఇది వచ్చి పళ్ళండి, ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుందండి. బ్లౌజ్కి ఇక్కడ చేతులకి బార్డర్ ఇస్తారు ప్లెయిన్ ఇచ్చి. ఇదంతా పళ్ళండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. మీరు పెట్టుబడులు ఎవరికన్నా కావాలన్నా, మీ పెళ్ళిళ్ళు ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే పెట్టుబడులకు కావాలన్నా ఈ రేట్ చాలా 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 రీజనబుల్ గా అయితే మీకు ఇచ్చేస్తున్నామండి. ఈ తీసుకెళ్లి మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. అంత మంచి ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళును బ్లౌజ్ చూసారు కదా, దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం. Sea green, navy blue, dark cement colour or green colour, orange colour, light green colour, గ్రీన్ లో ఇంకొక షేడ్ అండి ఇది. తర్వాత పిస్తా కలర్ అంటారు కదా, ఆ కలర్. మీ కలర్స్ అయితే క్లారిటీ కనబడుతున్నాయి అనుకుంటున్నాను. ఇది మా ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ అందరికీ ఇష్టమైన పింక్ కలర్, ఇంకొక గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా మీకు 380లోనే వచ్చేస్తున్నాయండి. చూసారా, ఆరెంజ్ కలర్, మల్టీ కలర్ లో ఉన్నాయండి మీ దగ్గర. మా దగ్గర ఇవి ఎన్ని కలర్స్ చూసారో చూసారా. ఇవన్నీ కూడా మీకు 380లోనే వచ్చేస్తాయండి. కొన్నిట్లో వీటిలో డిజైన్లు అయితే మారొచ్చండి. ఆల్ ఓవర్ చాలా వరకు ఇట్లాగే వస్తాయి. మీకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఈ కలర్ చూసారా అసలు ఎంత బాగుందో. అసలు ఏ కలర్ వాళ్ళకైనా కూడా ఈ కలర్ ఎంత సూట్ అవుతాయనండి. అసలు మీరు కట్టుకుంటే పట్టు చీరలాగా ఉంటాయి ఇవి, ఫ్యాన్సీ శారీస్ లాగా అయితే లేవు. చూడండి, బుట్టా వచ్చి పళ్ళు వచ్చి ఎంత బాగుందో అసలు శారీ. మీరు పెట్టుబడులకు పెట్టాలన్నా రీసెలర్స్ కూడా మంచి ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నామండి. ఈ ఆఫర్ ఎవ్వరు వదులుకోవద్దండి, వెంటనే గ్రాప్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ 380 రేట్లోనే ఇంకొక బెనారసీ ఫ్యాన్సీ శారీలోనే ఇంకొక బెనారసీ ఫ్యాన్సీ శారీ అండి. ఇవి వచ్చి పట్టు చీరలాగా అయితే ఉంటే మీకు పెట్టుబడులకి రీసెలర్స్ కి కూడా మీరు వాడుకోవచ్చు. 380 రేట్లో ఈవెన్ మీకు హోల్సేలర్స్ లో కూడా ఈ రేట్ అండి. హోల్సేలర్స్ కూడా 450 అమ్ముతున్నాయి ఈ శారీస్. మనం 380లో అయితే ఇచ్చేస్తున్నాం అండి. మన ఫస్ట్ వీడియోని మీరు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత ఈ వీడియో చూసే వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. మీకు మంచి మంచి ఆఫర్స్ తో ఈ వీడియో అయితే రన్ అవుతుంది, ఎవరు స్కిప్ చేయమాకండి. నెక్స్ట్ వచ్చి ఇది 380 అండి, బనారసి శారీ. ఇది కూడాను బనారసి బుట్ట, మీనా బుట్టానండి. మీనా బుట్ట అంటే ఇలా కలర్స్ వస్తాయి, ఇలా మధ్యలో శారీకి ఇలా కలర్స్ అయితే వస్తాయి. వీటిని మీనా బుట్ట అంటాము. దీనికి రెండు వైపులా కూడా ఇట్లా వస్తుందండి బార్డర్స్, టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి. వీటికి టాజల్స్ కూడా వచ్చినాయండి. చూసారా ఎంత రిచ్ గా ఉందో శారీ. మీరు ఈ శారీ తెప్పించుకుని చూడండి ఒక్కసారి, మీరు మళ్ళా మళ్ళా మనం ఇచ్చే వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చూసారా పళ్ళు అట్లా ఎంత గ్రాండ్ గా ఉందో, రిచ్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ ఇస్తారండి. పళ్ళుకైతే ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం చూసి ఈ కలర్ వచ్చి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్స్ వచ్చి ఇది పింక్ కలర్ అండి. Pink colour, pink with blue blouse, tassels, blue colour పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చి ఆలివ్ గ్రీన్ అండి.
నెక్స్ట్ ఆలివ్ గ్రీన్ చూసారా? ఆలివ్ గ్రీన్ కి బార్డర్ అయితే పింక్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఈ టసల్స్ వీటికి హైలైట్ అండి. అసలు 380 రూపాయలు అసలు ఎక్కడైనా ఇలాంటి చీరలు దొరుకుతాయి? మీరు వెంటనే గ్రాబ్ చేసేసుకోండి, ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకండి. చక్కగా రీసెలర్స్ కూడా మంచి ప్రైస్లో అమ్ముకోవచ్చు. ఇది చూసారు కదా, pink, next olive green, next ఇది సీ గ్రీన్. ఇది మంచి కలర్ అండి, ఇది గాజువర్ణ కలర్ అంటారు కదా, ఆ కలర్ కి దీనికి పింక్ కలర్ బోర్డర్ అయితే ఇలా పళ్ళు అయితే ఇచ్చేస్తారండి. టజల్స్ ఈ చీరకి టజల్స్ హైలైట్ అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి సేమ్ పళ్ళు ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుందండి ఈ కలర్. నెక్స్ట్ ఇంకో కలర్ పింక్ అండి, డార్క్ గ్రీన్, డార్క్ రాణి కలర్ అంటారు కదా, ఆ రాణి కలర్ అండి. ఈ రాణి కలర్ కి గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు ఇట్లాగా బోర్డర్. పళ్ళు చూసారా, పళ్ళు ఎంత గ్రాండ్ గా రిచ్ గా ఉందో. అసలు పట్టు చీర అన్నా కూడా మనం ఎవరు నమ్మేస్తారన్నమాట, అంత గ్రాండ్ గా ఉన్నాయి శారీస్. 380 రూపాయలండి ఇవి. అసలు మీరు రీసెలర్స్ కూడా చక్కగా పట్టుకెళ్ళి 500కు అమ్ముకోవచ్చు, అంత మంచి చీరలు ఇవి. మనకి ఫస్ట్ వీడియో కాబట్టి మనం చక్కగా తగ్గించేసి అందరికీ ఉపయోగపడేలా అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక శారీస్ లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం అండి. ఇది కూడా బెనారసి ఉప్పాడ టైప్ అండి. మనకి ఉప్పాడ పట్టు చీరల టైప్ లో ఎట్లా వస్తుందో బోర్డర్ లెస్ అండి శారీ ఇది. ఇది వచ్చి చూసారా వీవింగ్, ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు ఇది. మనకి బెనారసి సాఫ్టీ ఉప్పాడ టైప్ వస్తుంది, బోర్డర్ లెస్ అండి. బోర్డర్ లెస్ ఇష్టపడే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా విత్ బ్లౌజే వస్తాయండి. ఇది కూడా విత్ బ్లౌజే. ఫస్ట్ అయితే చూసేద్దాం. పింక్ కలర్ చూడండి, బాగుంది. పళ్ళు ఎంత బాగుందో, ఎంత రిచ్ పళ్ళు ఇచ్చారో చూసారా, ఎంత రిచ్ పళ్ళు ఉందో. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్టా వస్తుందండి మీకు. ఉప్పాడ టైపు బనారసి శారీ అండి. ఇదిగో పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. నెక్స్ట్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఇదంతా కూడా వీవింగే, ఎక్కడ ప్రింట్ అనేది లేదండి, అంతా వీవింగే. మీకు ఎంత తక్కువ రేటుకి ఇవ్వడానికి కారణం మీరంతా మమ్మల్ని సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నామండి. అందువల్ల మీరు మమ్మల్ని తప్పకుండా ఈ వీడియోని సపోర్ట్ చేయాలండి అందరూ కూడా. ఇదిగోండి వీవింగ్ చూసారా ఎట్లా ఉందో, అసలు ఆల్ ఓవర్ మొత్తం వీవింగేనండి. ఇది కూడా 380నేనండి. మీరు నమ్మట్లేదు కదా, నిజమండి బాబు. మన ఫస్ట్ వీడియో ఆఫర్లు ఇవ్వాలి కదా, ఆషాఢం ఆఫర్లు, ఆషాఢం వచ్చేస్తుంది కదా, ముందే రెడీగా పెట్టేసుకోవాలి కదా మనం. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా సేమ్. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ శారీలోకి అయితే వచ్చేసామండి. ఇది కూడా సేమ్ 380 రేటేనండి. మీరు 380లో ఈ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రేట్ 380. దీనికి ఆఫర్ ఏంటో చెప్పమంటారా? ముందు బ్లౌజ్ చూసేసేయండి ఫస్ట్.
ఎలిఫెంట్స్, ట్రీ, అసలు ఎంత వర్క్ ఉందో చూడండి. దగ్గరికి ఫోకస్ చేయమ్మా. ఇదిగో చూసారా, స్టోన్స్ తో వర్క్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ వర్క్ మనం బయట చేయించాలంటే మినిమంలో మినిమం 600-700 తీసుకుంటారు. కానీ 380కే మీకు బ్లౌజ్ ఇచ్చేస్తున్నా. 380లోనే బ్లౌజ్. దీనికి ఆఫర్ ఏంటో చెప్పమంటారా? ఈ బ్లౌజ్ తీసుకున్న వాళ్ళకి ఈ శారీ ఫ్రీ, బంపర్ ఆఫర్. కనబడుతుందా? చూసారా? ఈ బ్లౌజ్ తీసుకుంటే 380 రూపాయలు పెట్టి దీనికి ఈ చీర ఫ్రీ ఇచ్చేస్తున్నాం. ఇలాంటి ఆఫర్లు ఎవరైనా ఇస్తారో చెప్పండి, హోల్సేలర్స్ కానీ మీకు షోరూంలో కానీ. అంత తక్కువ రేట్లో sari with work blouse 380 rupees. ఈ డార్క్ కలర్ గ్రీన్ కలర్ అండి. కరెంట్ పోయింది అయినా సరే వీడియో తీసేస్తున్నాం, మీకు బాగానే కనబడుతుంది అనుకుంటున్నాము. ఇది వచ్చి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్, బ్లౌజ్కి శారీ ఫ్రీ. చూసుకోండి మరి. దీనిలో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చి ఫస్ట్ కలర్ గ్రీన్ కదండి, ఇది వచ్చి మనకి royal blue, navy blue, sorry navy blue. Next colour వచ్చి ఇదిగోండి మంచి వైన్ కలర్. ఈ బ్లౌజ్కి ఆ శారీ ఫ్రీ. ఇదిగోండి ఇంకో కలర్ రెడ్ శారీ, దీని బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ కొంటే చీర ఫ్రీ, అది కూడా 380 రూపాయల్లోనే. ఓకేనా? మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ అయితే చేసేయండి, లైక్ చేయండి, అవసరమైన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఇట్లాంటి విచిత్రాలు చాలా కనపడుతుంటాయి మీకు వీడియోలో. ఇప్పుడు ఏం చూసారా, 380 రూపాయలు. కలర్స్ చూడండి. బ్లౌజ్ కొంటే చీర ఫ్రీ బ్లౌజ్ రేటుకి. బ్లౌజ్ బయట విడిగా మనం చేయించుకోవాలంటే 500 రూపాయలు పడుతుంది. కానీ నేను బ్లౌజ్ రేట్లు 380 రూపాయలకి ఇస్తూ ఒక చీర కూడా ఇచ్చేస్తున్నా. చీర ప్లస్ జాకెట్ 380 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక శారీలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చి మనకి మార్కెట్లో హల్చల్ చేస్తున్న కలంకారీ డిజైన్లు అండి. కలంకారీ బార్డర్, కలంకారీ డిజైన్లు. మలై సిల్క్ క్లాత్ వచ్చి మలై సిల్క్ అండి, మెత్తగా స్మూత్ గా ఉంటుంది. మనం ఈ వీడియో చేస్తున్నప్పుడు ఆఫ్లైన్ లో కస్టమర్స్ అయితే వచ్చి తలా ఒకటి పట్టుకుపోయారండి. అందువల్ల ఈ మూడు కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో ఏదైనా కలర్ నచ్చితే కనుక మీరు వెంటనే తీసేసుకోండి. ఈ శారీలు కూడా 380 రూపాయలు మాత్రమేనండి. అసలు ఈ శారీస్ ని చీరాల శారీస్ అని కూడా అంటారు. వీటిల్లో కాటన్ శారీస్ కూడా వచ్చాయండి. ఇది వచ్చి మలై సిల్క్ అండి, మెత్తగా ఉంటుంది. డైలీ వేర్కి వాడుకోవచ్చు, ఎవరికైనా పెట్టుబడికి ఇవ్వచ్చు. మీరు పైన రీసెలర్స్ అయితే పైన అమౌంట్ వేసుకుని మళ్ళీ రీసేల్ చేసుకోవచ్చు. అంత తక్కువ ప్రైస్కి అయితే మనం ఇచ్చేస్తున్నాము. శారీ వచ్చి ఇట్లా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుందండి. లుక్ అయితే కలంకారీ డిజైన్లు ఇప్పుడు బాగా హల్చల్ చేస్తున్నాయి కదండి మార్కెట్లో.
ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు క్లారిటీ ఉంటుంది. ఈ కలర్ ఏదైనా కావాలంటే చూసుకోండి. ఇది వచ్చి బ్లాక్ కలర్, ఇది వచ్చి వంగపండు రంగు, ఇది బార్డరు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది, పీకాక్ డిజైన్. ఇది బ్లాక్, ఇది బార్డరు. మీకు ఒక కలర్ అయితే క్లారిటీ కోసం చూపిస్తున్నాను చూడండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చి మీకు గోల్డ్ బార్డర్ అండి. కొన్ని వీటిల్లో డూప్లికేట్లు కూడా ఉన్నాయి, ఆ బార్డర్లు కొంచెం తేడాగా ఉంటాయి. ఇది వచ్చి మలై సిల్క్ లో మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి ఇట్లా గోల్డ్ బార్డర్ వస్తుంది, కింద పైన బార్డర్ కూడా పైన కింద ఇట్లాంటి బార్డర్ అయితే వస్తుందండి, కలంకారీ డిజైన్. ఇవైతే చూడండి కలంకారీ ప్యాటర్న్స్, మనకి పీకాక్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. బార్డర్ కూడా పైన కింద బార్డర్ ఇట్లా వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. మీకు పళ్ళు అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ చక్కగా బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా సరిపోద్దండి బ్లౌజ్. అంత చక్కటి పెద్ద బ్లౌజ్ అయితే వచ్చారు. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి పీకాక్ డిజైన్స్ పళ్ళు. ఇది మీరు ముందు చూసింది బ్లౌజు, ఇదైతే పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఎంత క్లాసీ లుక్ అయితే ఉందండి. మనకి పెన్ కలంకారీలు, కలంకారీ డిజైన్లు పట్టు టైప్ వస్తున్నాయి చూసారా. ఆ మోడల్ అయితే మార్కెట్లోకి ఇచ్చేసారండి. దీంట్లో ఎన్నో మోడల్స్ అమ్మామండి. ఈ డిజైన్ అయితే మళ్ళీ తెప్పించాము, పీకాక్ డిజైన్. ఇది ఎక్కువ మంది అడుగుతున్నారని చెప్పి ఎన్నిసార్లు తెచ్చినా మాకు ఇక్కడ ఆఫ్లైన్లో అయిపోతూనే ఉంటాయండి. పెట్టుబడులకి ఎక్కువ పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే రేట్ చూసారా, 380 రూపాయలు మాత్రమే. మీకు ఈవెన్ షిఫాను జార్జెట్ శారీస్ కూడా హోల్సేల్లో ఈ రేట్లు అయితే లేవండి. అలాంటిది మీకు మంచి మలై సిల్క్ మెత్తటి క్లాత్, మంచి కలంకారీ డిజైన్ ఉన్నది మీకు 380 రూపాయలు అయితే ఇచ్చేస్తాను. చూసారు కదా ఈ కలరు, ఈ కలర్లో ఉన్న చూడండి ఈ డిజైన్లో బ్లాక్ కలర్ శారీ ఒకటి, వంగపండు రంగు ఒకటి, ఈ మూడు రంగులు అయితే మీకు అవైలబిలిటీ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చి 380 రూపాయలు మాత్రమే. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ చూపించేస్తా వేరే వేరే శారీస్. నెక్స్ట్ శారీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది మ్యాష్ మెల్లో, మీరు ఈ పేరు వినే ఉంటారు. శారీ రీసెలర్స్ కానీ విడిగా రిటైలర్స్ కొనుక్కునే వాళ్ళకి మ్యాష్ మెల్లోకి విపరీతమైన క్రేజ్ అయితే ఉందండి. ఇది ఎట్లా వాడినా కూడా చక్కగా ఉంటుంది. మీకు ఫ్యాన్సీ వేరు, బయటకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకున్నా కూడా చక్కగా మంచి లుక్ అయితే ఇచ్చేస్తాయండి. వీటిలోకి అయితే చూసేద్దాం. మార్ష్ మెల్లోనండి, ఒరిజినల్ మ్యాష్ మెల్లో. మ్యాష్ మెల్లో అని చాలా అమ్ముతూ ఉంటారు సిల్క్వి. ఇది ఒరిజినల్ మ్యాష్ మెల్లో అండి. దీనికి ఇలాగ బుట్ట అయితే వస్తాడండి, సన్నగా కనిపించినట్టుగా ఇన్నర్లో ఇట్లా వీవింగ్ అయితే ఉంటుంది శారీకి. కింద బార్డర్ అయితే ఇలా వస్తుందండి. పై బార్డర్ ఏమో సన్న బార్డరు, కింద బార్డర్ ఏమో పెద్ద బార్డరు.
మంచి మనకి బ్రాండెడ్ కంపెనీ అండి. ఆల్ ఓవర్ శారీ ఎట్లా ఉందో లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. మ్యాష్ మెల్లో శారీస్ మెత్తగా ఉంటుంది, పెట్టుబడులకి వాటికి అయితే బాగుంటుంది అండి. రేట్ చెప్పలేదని ఆలోచిస్తున్నారు కదా, ఇది కూడా మీకు మంచి రేట్లో అయితే ఇచ్చేస్తానండి. ముందు శారీ అయితే చూసేసేయండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది వచ్చి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఎంత రిచ్ లుక్ వస్తుందండి ఈ శారీస్ కడితే. ఎన్ని వందల చీరలు అయితే అమ్ముంటాం మేము, ఎన్ని మోడల్స్ వీటిల్లో మార్ష్మెల్లోలో వచ్చిన మోడల్ మార్కెట్లోకి వచ్చిన దగ్గర నుంచి వీటిని సేల్ చేస్తూనే ఉన్నాం. ఈ డిజైన్కి అయితే పర్టికులర్గా బాగా సేల్ అవుతాయండి, అందుకని ఎక్కువ ఈ డిజైన్లే తెప్పిస్తుంటాం. చూస్తున్నారు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు మనకి. ఈ కలర్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ అండి, మంచి green colour sari all over మొత్తం. ఇట్లా ఉంటుందండి. దీంట్లో కలర్స్ అయితే చూసేద్దాం. మంచి royal blue colour, pink colour, ever green colour pink. మీరు ఒకటి చూసారు కదా గ్రీన్ కలర్. ఈ మూడు కలర్స్ అయితే ఈ రేట్లో 480 రూపాయలు అని రేట్ చెప్పలేదు కదా మీకు. 480 రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ డౌట్ వచ్చినా నాకు చక్కగా కాల్ చేసుకోవచ్చు, వాట్సాప్లో మెసేజ్ పెట్టచ్చు. మీ టైం చూసుకుని కాల్ చేయండి మీకు ఏదైనా డౌట్లు ఉంటే కనుక. మనకి green colour, pink, navy blue, మంచి నావీ బ్లూ కలర్. ఈ మూడు కలర్స్ అయితే అవైలబుల్. రేట్ వచ్చి 480 రూపాయలండి. ఈ 480 రూపాయల్లోనే అందరికీ ఇష్టమైన మదురై పట్టు కలర్స్ రెండు ఉన్నాయి, అవి కూడా మీకు వీడియోలో వేసేస్తున్నాను చూసుకోండి. మంచి గ్రీన్ కలరు, ఈ కలరు, ఈ రెండు కలర్స్ అయితే కనుక మీకు మదురై పట్టులో కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను, 480, 480 రూపాయలు. మీకు ఈవెన్ హోల్సేల్లో కూడా 500 పైన అమ్ముతున్నారండి మదురై పట్టు, అందరికీ తెలుసు, రీసెల్లర్స్కి అందరికీ తెలుసు. ఈ రేట్లో కొనుక్కుని చక్కగా మార్జిన్ వేసుకుని మీరు అమ్మేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీలోకి వెళ్ళిపోదాం. ఆ నెక్స్ట్ శారీస్లోకి వెళ్ళిపోదాం అన్నాం కదండి. అసలు ఈ శారీస్కి అయితే ఉన్న క్రేజ్ మార్కెట్లో ఈ డిజైన్కి పోచంపల్లి డిజైన్ అండి. మీ దగ్గరికి అయితే చూసేయండి, పోచంపల్లి డిజైన్.
పళ్ళు, blouse, sari all over border అంతా ఒకసారి చూడండి ఎట్లా ఉందో. అసలు ఈ పోచంపల్లి డిజైన్లకి ఉన్న క్రేజు మార్కెట్లో ఇంకే చీరలకి ఏ డిజైన్లు కూడా లేవండి. వీటిని చక్కగా మనం ఫ్యాన్సీ వెరైటీలో, పట్టు వెరైటీలో ఈ డిజైన్లు అయితే చేస్తారండి. వీటిని మనం ఫ్యాన్సీలోకి తీసుకొచ్చేసాము మంచి రేటులో కూడా. ఈ రేటు మీరు తీసుకెళ్ళి మీరు ఒక 100 రూపాయలు 200 వేసుకుని అమ్మినా కూడా చక్కగా తీసేసుకుంటారు రీసెల్లర్స్ తీసుకెళ్తే కనుక. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, బల్క్గా ఎవరైనా తీసుకుంటారంటే శారీ మీద నేను ఇప్పుడు చెప్పే రేటు కన్నా ఒక 20 రూపాయలు అయితే తగ్గిస్తానండి. బల్క్గా 2000 పైన తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. 3-4 చీరలు తీసుకుంటే కనుక శారీ మీద ఒక 20 రూపీస్ అయితే లెస్ చేసి ఇస్తానండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడు శారీలోకి వెళ్ళిపోదాం. చూసారా శారీ ఎట్లా ఉందో అసలు. ఈ చీరలు అండి అసలు మస్తు మస్తు చీరలు అన్నమాట ఇవి. చూడండి అసలు ఎంత క్లాసీగా, ఎంత అసలు ఈ లుక్ చూసారా. బ్లాక్ లవర్స్ అయితే చక్కగా వెంటనే తీసేసుకోండి. బ్లాక్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి చాలా ఉన్నాయండి కలర్స్, చాలా శారీస్ కూడా ఉన్నాయి. కావాలంటే ఎవరిని బల్క్గా తెప్పించుకుని మీరు సేల్ చేసుకోండి. ఇది కొంచెం చూసారా దీని లుక్ అసలు ఎట్లా ఉందంటే మనకి మైసూరు సిల్క్ చీర, పోచంపల్లి పట్టు చీర, ఇంక ఎన్ని రకాలు చెప్పినా కూడా దీనికి తక్కువేనండి. అంత అందమైన చీరలు అన్నమాట ఇవి. కట్టుకుంటే మీ క్లాస్ లుక్కే మారిపోతుంది. చూడండి, ఫస్ట్ బ్లాక్ కలర్ తీసా. బ్లాక్ లవర్స్ ఉంటే కనుక చూడండి. ఇదిగోండి, ఇది వచ్చి మనకి బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు. దగ్గర చూపించమ్మా పళ్ళు చూసారా. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. పైన చిన్న బార్డరు. ఇది బార్డర్ కూడా వీవింగేనండి, ప్రింటెడ్ కాదు, వీవింగ్ బార్డర్స్. చూడండి ఎంత బాగున్నదో sari. Pochampally design, weaving border, మధ్యలో ప్లెయిన్ శారీ, పైన చిన్న బార్డరు. ఆల్ ఓవర్ లుక్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఇంకొక రెండో వీడియోలో మళ్ళీ మిగతా కలెక్షన్ అయితే చూపించేద్దాం అండి. ఇప్పుడు టైం అయిపోయింది, ఇంతకు మించి అయితే తీసుకోరు వీడియోలోకి. ఈ వీడియోలో మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే నా నెంబర్కి 9440939693కి మీకు వాట్సాప్ పెట్టేసి స్క్రీన్ షాట్ పెట్టి పేమెంట్ చేసేసేయండి. నేను అవైలబుల్ చెప్తాను, మీరు పేమెంట్ చేసేయండి. మీకు వెంటనే ఒక 2 డేస్లో మీకు డిస్పాచ్ అయితే చేసేస్తాము. సేమ్ డే వీలు ఉంటే సేమ్ డేనే చేస్తాము, లేదంటే ఒక 2 రోజులు డిస్పాచ్ చేస్తామండి. పోస్ట్లో అయితే పంపిస్తాము. పోస్ట్లో అయితే కనుక మీకు తక్కువ రేట్లోకి వచ్చేస్తుంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ వాళ్ళకి కూడా పోస్టులు కానీ మన కార్గో అంటే ఆర్టీసీకి కానీ వేస్తామండి. ఎక్కువ బల్క్ క్వాంటిటీలో ఎవరైనా కనుక తీసుకుంటే కనుక ఆర్టీసీ వేస్తాము, లేదంటే కనుక పోస్టులు పంపిస్తామండి. 2000 పై పైన ఎవరైనా ఈ శారీస్లో కనుక మీకు నచ్చి 2000 పైన ఆర్డర్ కనుక పెడితే మీకు అందరికీ కంపల్సరీగా ఆంధ్ర తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. ఇంకొంచెం దూరం వాళ్ళు ఎవరైనా చూసి అడిగితే కనుక నేను అవైలబిలిటీని బట్టి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
తర్వాత 2-3 చీరల కన్నా ఎక్కువ కొన్న వాళ్ళకి ప్రతి చీర మీద నేను చెప్పిన రేటు మీద ఒక 20 రూపాయలు అయితే తగ్గించి అయితే ఇస్తానండి. ఈ అవకాశాన్ని అసలు ఎవ్వరు వదులుకోవద్దండి. రీసెల్లర్స్కి మంచి ఉపయోగం అండి. ఇంట్లో కూర్చొని చక్కగా మీరు ఫ్యాన్ కింద కూర్చుని చక్కగా ఈ వీడియో చూసి వెంటనే స్క్రీన్ షాట్ తీసి బల్క్గా తెప్పించుకుని మీరు చక్కగా మంచిగా పైన వేసుకుని అమౌంట్ చక్కగా వేసేసుకోండి. రీసేల్ అయితే చేసేసుకోవచ్చు, మంచి మార్జిన్ అయితే వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం అండి. బాయ్ అండి. మీకు ఈ వీడియో ఎట్లా నచ్చిందో కామెంట్లు అయితే మాకు తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్. మరి అయితే ఇట్లా వచ్చేస్తుంది చూసారా అసలు ఎంత లుకింగ్. పోచంపల్లి పట్టు చీర అంటే నమ్మేస్తారండి మీరు కట్టుకుని వెళ్తే, అంత బాగుంది చీర. ఏదైనా వర్క్ చేయించుకున్న చిన్న సింపుల్ వర్క్ చేయించుకుని ఈ శారీ కనుక వేర్ చేస్తే సూపర్ లుక్ అయితే పట్టు చీర లుక్ అయితే వచ్చేస్తుంది. చూసుకోండి, ఇదిగో లుక్ అయితే ఇట్లా వస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఫోటో చూసేసేయండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. అబ్బా ఏమి కలర్స్ అండి చూడండి ఒకసారి. బ్లాక్ చూసారు కదా, నెక్స్ట్ కలర్స్ అయితే చూపిస్తా చూడండి. నెక్స్ట్ మనకి green colour, green with red border, చిలకాకు పచ్చ with pink border, maroon colour with black border. Black కాదు కానీ కాఫీ కలర్ అండి, కాఫీ కలర్ బార్డర్, బ్లాక్ కాదు. Navy blue with pink border. వీటిలో ఎన్ని డిజైన్, ఎన్ని కలర్స్, ఎన్ని శారీస్ ఉన్నాయో చూసుకోండి మీకు. ఇదిగోండి బ్లాక్ లో శారీ, ఇది వచ్చి మనకి రత్నావళి కలర్ ఉంది, స్కై బ్లూ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో కింద పింక్ బార్డర్. చూసారా ఎన్ని శారీస్ తెప్పించేసాము. Navy blue colour, navy blue colour కి పింక్ షేడ్. మీరు బ్లాక్ అనుకుంటారు, బ్లాక్ కాదండి, నావీ బ్లూ కలర్ అది. ఇది ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టేసేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. ఏ డౌట్లు వచ్చినా నాకు మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి, నేను చెప్తాను మీకు. ఇవన్నీ ఎన్ని చీరలు చూడండి, ఎన్ని చీరలు తెప్పించాము. వీటిని ఎన్నిసార్లు తెప్పించినా మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటాయి. ఏ కలర్ కావాలన్నా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. 2-3 చీరలు తీసుకున్న నష్టం లేదు. ఎవరన్నా మీ ఇంటికి వచ్చినప్పుడు పెట్టుబడి పెట్టుకుంటాకి చక్కగా ఉంటాయి. చూసారా ఎన్ని కలర్స్, ఎన్ని చీరలు అయితే ఉన్నాయో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టేసేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంత మంచి మంచి శారీస్, ఇంత మంచి మంచి ఆఫర్లు ఇస్తే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఎట్లాగండి? కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాం, మీరు కనుక సపోర్ట్ ఇస్తే కనుక. చూసారా ఎన్ని కలర్స్, ఎన్ని చీరలు, అసలు ఏ చీర కలరు కూడా వదిలిపెట్టబుద్ధి కానన్ని చీరలు కలర్స్. మీకు ఏదైనా డౌట్ ఉండి నాకు చీరల కలర్స్ తెలియలేదండి ఒకసారి మళ్ళీ కావాలంటే నేను ఫొటోస్ అయితే పెట్టేస్తా. అలానే అన్ని ఫోటోలు పెట్టమంటే పెట్టలేమండి, కొంచెం చూసి అడుగుతా ఉండండి. ఇది వచ్చి మనకి రేట్ చెప్పలేదు కదా మీకు, 480 రూపాయలు మాత్రమేనండి. వెంటనే గ్రాప్ చేసేసుకోండి, మిస్ అయ్యారంటే తర్వాత చాలా ఫీల్ అయిపోతారు. మళ్ళీ ఈ స్టాక్ నాకు మళ్ళీ దొరక్కపోవచ్చు. ఇంకో చీర కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.